ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నేను మీ Vivek Chandra, astro numerologist in advanced dimensions, consultant, coach and Vedic signatureologist. So friends, ఈ వీడియోలో భాగంగా మనం రూలింగ్ నెంబర్ 4 అంటే ఏ నెలలో అయినా సరే మీరు 4వ తారీఖు కానివ్వండి, 13వ తారీఖు కానివ్వండి, 22వ తారీఖు కానివ్వండి, లేదంటే 31వ తారీఖు కానీ పుట్టున్నారంటే మిమ్మల్ని రూలింగ్ నెంబర్ 4 వ్యక్తులు అంటారండి. సో మీకు జూన్ మంత్ అనేటువంటిది ఏ విధంగా ఉండబోతుంది అంటే మీకు జూన్లో మీ యొక్క మెంటల్ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీ యొక్క ఫ్యామిలీతో మీ అండర్స్టాండింగ్ ఉంటుందా, డిస్టర్బెన్సెస్ ఉంటాయా, మనీ, జాబ్, బిజినెస్ అనేటువంటి మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తాయి, వీటి అన్నిటికీ సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి గోల్డెన్ రెమెడీస్ ఏంటి, వీటన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేటువంటిది మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మొదటగా కనుక చూసుకుంటే మీ యొక్క పర్సనల్ లైఫ్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది. సో బేసిక్గా రూలింగ్ నెంబర్ 4 వాళ్ళు జనరల్గా ప్రాక్టికల్గా ఉంటారండి. మంచి ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి, హార్డ్ వర్కింగ్ పర్సన్ ఉంటారండి. కాకపోతే ఇన్సైడ్ కొంచెం యాంగ్జియస్గా ఉంటారనమాట. జూన్ నెలలో మీకు ఓవర్ థింకింగ్ అండ్ రెస్ట్లెస్నెస్ అనేటువంటి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జూన్ 7 నుంచి 18 మధ్యలో మీ యొక్క ప్లాన్స్ అనేటువంటివి డిలే అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. కొంత ఫస్ట్రేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీకు పేషెన్స్ అనేటువంటి తగ్గి మీరు ఎవరైనా సరే హర్ట్ చేసేటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటివి ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుందండి. సో కాబట్టి ఎర్లీ మార్నింగ్ అనేటువంటిది కొంచెం వాకింగ్కి వెళ్ళటం, ఈవినింగ్ సైలెంట్గా ఒక 10 నిమిషాలు మీలో మీరు టైం స్పెండ్ చేయటం, మైండ్ కామ్గా ఉంచుకోవటం, మీలో ఉన్నటువంటి సైలెన్స్ని రైట్ చేసుకోవటం, వీటన్నిటి వల్ల కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యేటువంటి ఛాన్సెస్, ఓవర్ థింకింగ్, రెస్ట్లెస్నెస్ అనేటువంటివి ఉండకుండా ఉండేటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటివి కనిపిస్తున్నాయండి. ఇక మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీ లైఫ్ పరంగా చూసుకుంటే జూన్ నెలలో కొంచెం సెన్సిటివ్గా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. మోస్ట్లీ మిస్కమ్యూనికేషన్ వల్లే అండర్స్టాండింగ్స్ అనేటువంటి ఇబ్బంది పడేటువంటి ఛాన్స్ కనిపిస్తాయండి. ఏదైనా సీరియస్ టాపిక్ మాట్లాడేటప్పుడు దయచేసి కామ్గా ఉండి వినటం నేర్చుకోండి. లేదంటే అనవసరమైనటువంటి తగాదాలు అనేటువంటివి ఫ్యామిలీలో చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుందండి. సో మీరు కనుక వివాహం అయినటువంటి వాళ్ళైతే కనుక మీ యొక్క పార్ట్నర్ మాట వినటము లేదంటే ఒపీనియన్ ఇవ్వడం అనేటువంటి దాని మధ్యలో బ్యాలెన్స్ అనేటువంటిది చేసుకోండి. జూన్ 9, 17, 28 మంచి ఎమోషనల్గా సపోర్ట్ చేసేటువంటి డేస్ అవుతాయి. జూన్ 12, 21లో కొంచెం ఆర్గ్యుమెంట్స్ లాంటివి ఉంటే కనుక దయచేసి వాటిని కొంచెం అవాయిడ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ అనేటువంటిది అడ్వాన్స్డ్ మెథడ్స్లో, అలానే వేదిక్ సిగ్నేచర్ అంటే మీ యొక్క ప్రొఫెషన్లో కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఎదగాలనుకున్నా, వేదిక్ సిగ్నేచర్ కావాలనుకున్నా, లేదంటే ఆస్ట్రో మొబైల్ నెంబర్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి అండి. సో మొత్తం numerology మొత్తంలోకి మీ డేట్ ఆఫ్ బర్త్ని, మీ నేమ్ని అనాలిసిస్ చేస్తూ దాదాపుగా 30 నుంచి 50 పేజీల రిపోర్ట్ ఇచ్చేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ నేనేనండి. కాబట్టి మీకు ఎటువంటి సర్వీస్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి మన నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ కనుక చూసుకుంటే జూన్ నెలలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ అనేటువంటి చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్ గా హోమ్ రిపేర్స్, గ్యాడ్జెట్స్ డ్యామేజ్ అవడం కానివ్వండి, ట్రావెలింగ్ వల్ల ఖర్చులు అనేటువంటి పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. జూన్ 14 తర్వాత ఇన్ఫ్లో అంటే డబ్బు యొక్క ఇన్ఫ్లో ఏదైతే ఉంటుందో అది ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ మేజర్ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం జూన్ 24 తర్వాతే మీకు కొంచెం ఆర్థికంగా బాగుండేటటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుందండి. సో మీరు అప్పు తీసుకోవడం కానివ్వండి, అప్పులు ఇవ్వటం కానివ్వండి, ఈ మంత్ అనేటువంటిది తక్కువ చేస్తే డబ్బు అనేటువంటిది మీకు ఇబ్బంది పెట్టకుండా ఉంటుందండి. లేదంటే ఇన్ఫ్లో తగ్గటం, లేదంటే అవుట్ఫ్లో పెరగడం అనేటువంటి ఇబ్బంది కలిగేటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతారు. ఇక మీకు సంబంధించినటువంటి జాబ్, కెరియర్, బిజినెస్ ఇది కనుక మనం చూసుకుంటే జాబ్లో ఉన్న వాళ్ళకి జూన్ నెల ఒక సీరియస్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు అండి. మంచి హార్డ్ వర్క్ చేస్తారు. కానీ ఇమీడియట్ రికగ్నైజేషన్ ఏదైతే ఉంటుందో ఆ రికగ్నైజేషన్ అనేటువంటిది, అంటే ఆ గుర్తింపు అనేటువంటిది నాకు రాలేదేంటి అనేటువంటిది కొంచెం ఫీల్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయండి. అలానే జూన్ 10 నుంచి 20 మధ్యలో కొంచెం మీ యొక్క పేషెన్సీకి టెస్ట్ లాగా అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. మీ సుపీరియర్ లేదా సీనియర్స్తో అన్నెసెసరీగా ఈగో క్లాషెస్ వల్ల మీకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఏవైతే ఉంటాయో ఆఫ్ బోర్డ్ ఛాన్సెస్ కానీ ఆన్ బోర్డింగ్ ఛాన్సెస్ కానీ ఆ ఛాన్సెస్ అనేటువంటి మిస్ అయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుందండి. అలానే బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక అన్ఎక్స్పెక్టెడ్ డిలేస్ కానివ్వండి, లేదంటే డాక్యుమెంటేషన్ ఇష్యూస్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. జూన్ 26 తర్వాత కొంత ప్రోగ్రెస్ అనేటువంటిది స్పీడ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఇంజనీరింగ్ కానివ్వండి, టెక్ కానీ, లేదంటే ఈ డేటా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే జూన్ 6, 13, 23 డేస్ ఆ డేట్లు ఏవైతే ఉన్నాయో చాలా బాగుండేటువంటి అవకాశం ఉంటుందండి. దాంట్లో ఏమైనా సబ్మిషన్ చేయాలనుకున్నా, మీటింగ్ చేయాలనుకున్నా, లేదా పిచ్చింగ్ చేయాలనుకున్నా సరే ఆ డేట్లు అనేటువంటిది కొంచెం ఆస్పిషియస్గా ఉండేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తుందండి. ఇక ఈ బర్త్ నెంబర్ 4 వాళ్ళు సంబంధించినటువంటి గ్రహం రాహుగ్రహం అందరికీ తెలుస్తుందండి. అది ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ని, అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ ని ఏదైనా సరే సడన్ గా ఛాలెంజింగ్ గా మనం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రతి శనివారం రోజు కూడా రాత్రి 7 తర్వాత ఒక గాజు గ్లాసులో నీళ్లు, అందులో కొద్దిగా నెయ్యి లేదా కర్పూరం వేసి దీపం అనేటువంటిది వెలిగించడం అనేటువంటిది చాలా బాగుంటుందండి. సో ఆ దీపం ఏదైతే ఉంటుందో ఆ దీపాన్ని ఇంటికి సంబంధించినటువంటి నార్త్ వెస్ట్ మూలలో పెట్టండి. అలానే ఓం రాహువే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించడం అనేటువంటిది కూడా మీకు పాజిటివ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ వద్ద బ్లాక్ కానీ గ్రే కలర్ కానీ క్రిస్టల్స్ లైక్ ఏంటంటే మీకు హెమైట్ కానివ్వండి, బ్లాక్ టార్మలైన్ కానివ్వండి, ఇట్లాంటి ఏవైతే ఉంటాయో వాటిని మీ దగ్గర గ్రౌండింగ్ ఎనర్జీ ఇస్తాయండి. సో ఆ గ్రౌండింగ్ ఎనర్జీ ఇవ్వడానికి మీ దగ్గర పెట్టుకోండి. లేక ఈ విధంగా మీరు చేస్తూ ఉండటం వల్ల, అంటే మీరు పడుకునేటువంటి మంచం కింద పెట్టడం కానీ పరుపు కింద పెట్టడం కానీ మీతో కూడా జేబులో పెట్టుకోవడం వల్ల కూడా అది మీకు పాజిటివిటీ అనేటువంటిది ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం అనేటువంటిది కల్పిస్తుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మీకు ఎదురయ్యేటువంటి ప్రతి డిలే మీకు అవసరమైనటువంటి దిశ వైపు చూపిస్తుంది. అలానే మీరు ముందుకెళ్లే కొద్దీ కూడా యూనివర్స్ అనేటువంటిది మీకు పాజిటివ్ని అలాగే మీ పేషెన్సీని టెస్ట్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఒక వర్క్ డిలే అవుతుంది అంటే దాని అర్థం మీ యొక్క పేషెన్సీ అనేటువంటిది గమనిస్తున్నారు, దాన్ని టెస్ట్ చేస్తున్నారు. దీని తర్వాత మీకు ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ రిజల్ట్, స్ట్రాంగ్ రిజల్ట్ అనేటువంటిది మీకు వస్తుంది అనేటువంటి దాన్ని మీరు మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, మీకు సంబంధించినటువంటి ఎవరైనా సరే ఈ సంబంధించిన రూలింగ్ నెంబర్ 4 వాళ్ళు ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి అద్భుతమైనటువంటి కంటెంట్ మీకు కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you, thank you.